హాయ్ ఫ్రెండ్స్, మన మహాభారత జర్నీలో థర్డ్ ఎపిసోడ్కి స్వాగతం. గత ఎపిసోడ్లో మనం వేదవ్యాసుడి పుట్టుక గురించి తెలుసుకున్నాం. అలాగే ఆయన రాసిన కృతుల గురించి కూడా తెలుసుకున్నాం. కృష్ణద్వైపాయనుడు అనే వ్యాసుడు ఎలా జ్ఞాన సముద్రంగా మారారో కూడా మనం ఆశ్చర్యపోయాం. అయితే ఈ రోజు మనం మరో అద్భుతమైన కథలోకి వెళ్తున్నాం. వేదవ్యాసుడు Mahabharata న్ని రాయడానికి సిద్ధమైనప్పుడు ఎదురైన సంఘటనలు మరియు ఆయనకు సహాయం చేయడానికి వచ్చిన మహాజ్ఞాని ఎవరో కూడా తెలుసుకుందాం. వేదవ్యాసుడు అపూర్వమైన ఇతిహాసాన్ని రచించాలనే సంకల్పంతో ఒక గొప్ప బాధ్యతను తీసుకుంటాడు. కానీ ఆ మహాకావ్యాన్ని ఒంటరిగా రాయడం అసాధ్యమని తెలిసిన వ్యాసుడు ఒక లేఖకుడి అవసరం ఉందని అనుకుంటాడు. ఆ సమయంలో ఆయన దేవతలను ప్రార్థిస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వ్యాసుడికి ఒక సలహా ఇస్తాడు. గణేశుణ్ణి ప్రార్థించు వ్యాస, అతను మాత్రమే నీకు సహాయం చేయగలడు అని చెప్తాడు బ్రహ్మదేవుడు. దానికి వ్యాసుడికి కూడా తన మనసులో వినాయకుడి పేరు మెదులుతూ ఉంటుంది. విఘ్నేశ్వరుడు అయితే జ్ఞాన స్వరూపుడు, అడ్డంకులను తొలగించి విజయ మార్గాన్ని సుగమం చేసే దైవం కాబట్టి గణేశుణ్ణి ప్రార్థిస్తే మంచిది అనుకుని గణేశుణ్ణి ప్రార్థిస్తాడు వ్యాసుడు. అప్పుడు వినాయకుడు ప్రత్యక్షమై, వ్యాస, నీకు ఏం సహాయం కావాలి అని అడుగుతాడు. దానికి వ్యాస మహర్షి, ఓ గణపతి, నేను మానవాళికి ధర్మాన్ని, జీవన విలువలను బోధించే మహాగ్రంథాన్ని రచించాలని అనుకుంటున్నాను. ఈ గొప్ప పనిలో నువ్వు నా లేఖకుడిగా సహాయం చేయాలి అని వినమ్రంగా అడుగుతాడు. దానికి గణేశుడు తన పెద్ద కళ్ళతో వ్యాసుణ్ణి చూస్తూ చిరునవ్వుతో ఇలా అంటాడు. సరే, నేను రాస్తాను, కానీ ఒక షరతు అంటాడు. షరతునా? అదేంటి గణపయ్య అంటాడు వ్యాసుడు. నీవు ఒక్క క్షణం కూడా ఆగకుండా కావ్యాన్ని చెప్పాలి. నేను ఒకసారి రాయడం ప్రారంభమిస్తే నా కలం ఆగకూడదు. ఒకసారి ఆగితే నేను వ్రాయడం మానేస్తాను అంటాడు. వ్యాసుడు తన అపార జ్ఞానంతో గణేశుడి తెలివిని పరీక్షించాలని అనుకుంటాడు. సరే, నీ షరతుకు నేను అంగీకరిస్తాను, కానీ నాకు ఒక షరతుంది గణపయ్యా అంటాడు. నీవు ప్రతి శ్లోకాన్ని వ్రాసే ముందు దాని అర్థాన్ని పూర్తిగా గ్రహించాలని అంటాడు. గణేశుడు తన జ్ఞానశక్తిని ప్రదర్శించే అవకాశాన్ని సంతోషంగా అంగీకరించాడు. ఇది ఇద్దరి మధ్య ఒక అద్భుతమైన ఒప్పందంగా మారింది. ఒకరు జ్ఞానాన్ని ఆవిష్కరిస్తే మరొకరు దానిని లిఖిత రూపంలో శాశ్వతం చేశారు. అలా హిమాలయాల్లోని ఓ పవిత్రమైన ఆశ్రమంలో పక్షుల కిలకిలల శబ్దాలు, గాలి సన్నని జుంకారం మధ్య వ్యాసుడు ఆ మహాగ్రంథ శ్లోకాలను చెప్పడం ప్రారంభమిస్తాడు. గణేశుడు తన లేఖినితో ఆ శ్లోకాలను వేగంగా రాయడం మొదలుపెట్టాడు.
ఆయన చేతిలోని లేఖని కాగితంపై నృత్యం చేస్తున్నట్లు కనిపించేది ఆ దృశ్యం. కానీ ఈ రచన అంత సులభంగా అయితే సాగలేదు. వ్యాసుడు కొన్ని సంక్లిష్టమైన శ్లోకాలను చెప్తాడు. అర్థం చేసుకోవడానికి గణేశుడికి కొంత సమయం పట్టేది. ఆ సమయంలో వ్యాసుడు తన తెలివితో కొంత విశ్రాంతి తీసుకొని మళ్ళీ కొనసాగించేవాడు. ఇది వారి మధ్య ఒక జ్ఞాన ఆటలా సాగింది. ఒకానొక సమయంలో గణేశుడు వేగంగా రాస్తుండగా లేఖని కూడా పగిలిపోయిందంట. ఆ క్షణంలో ఏ మాత్రం కూడా గణేశుడు ఆగలేదు. తన ఎడమ దంతాన్ని విరిచి దాని లేఖనిగా మార్చి రాయడం కొనసాగించాడు. ఈ సంఘటన గణేశుడి సమర్పణను, విఘ్నాలను తొలగించే శక్తిని చాటింది. ఆయన దంతం విరిగినా కూడా ఆయన జ్ఞానం మాత్రం అఖండంగా మిగిలింది. ఇది ఆయనకు ఏకదంతుడు అనే పేరును కూడా తెచ్చిపెట్టింది. గణేశుడు కేవలం లేఖకుడిగా మాత్రమే కాదు, ఈ రచనలో విఘ్నాలను తొలగించే దైవంగా పనిచేశాడు. ఇలాంటి మహా గ్రంథాన్ని రాయడంలో ఎన్నో అడ్డంకులు రావచ్చు. లేఖని విరగడం, సమయం సరిపోకపోవడం, లేదా రచనలో ఏదైనా తప్పు జరగడం. కానీ గణేశుడు ఎక్కడా కూడా విఘ్నం కలగకుండా చూసుకుంటాడు. తన దంతాన్ని త్యాగం చేసి ఈ ఒక్క మహాగ్రంథాన్ని పూర్తి చేయడంలో వ్యాసుడికి సహాయం చేస్తాడు. ఇది ఆయన విఘ్నేశ్వరుడిగా ఉన్న ఒక గొప్పతనాన్ని సూచిస్తుంది. అంతేకాదు, గణేశుడు జ్ఞానస్వరూపుడు కూడా. వ్యాసుడు చెప్పిన ప్రతి శ్లోకాన్ని ఆయన అర్థం చేసుకుని రాశాడు. అలాగే ఆ మహాగ్రంథంలో ఎన్నో లోతైన ధర్మసూత్రాలు, సంక్లిష్టమైన కథాంశాలు, మానవ జీవన విలువలు ఇవన్నీ గణేశుడి జ్ఞాన దృష్టికి ఎదురు నిలవలేకపోయాయి. ఆయన రాసిన ప్రతి అక్షరం జ్ఞానంతో నిండి ఉంటుంది. ఈ రచన ద్వారా గణేశుడు మానవాళికి ఒక గొప్ప వరాన్ని ఇచ్చాడు. అదే Mahabharata. అయితే గణేశుడి దంతం విరిగిన కథకు Mahabharata రచనతో పాటు వేరే వివరణలు కూడా పురాణాలలో ఉన్నాయి. ఉదాహరణకు ఒక కథలో పరశురాముడు గణేశుడితో గొడవ పడినప్పుడు పరశురాముడు తన గండ్రగొడ్డలితో గణేశుడి ఒక దంతాన్ని తెగగొట్టాడని చెబుతారు. ఈ సంఘటనలో గణేశుడు తన తండ్రి శివుణ్ణి సన్మానించడానికి వచ్చిన పరశురాముడిని అడ్డుకోవడం వలన ఈ ఘటన జరిగిందని కథనం. Mahabharata రచన సందర్భంగా వినాయకుడి దంతం విరిగిందనే కథ మరియు పరశురాముడితో జరిగిన సంఘటన ఈ రెండు గణేశుడి ఏకదంత రూపానికి కారణంగా చెప్పబడతాయి. అయితే Mahabharata రచనతో సంబంధం ఉన్న కథ ఎక్కువగా ప్రచారంలో ఉంది. అలా వ్యాసుడి జ్ఞానంతో, గణేశుడి సమర్పణతో Mahabharata రచన పూర్తయింది. ఈ గ్రంథం కేవలం ఒక కథ కాదు, ఇది జీవన విధానం, ధర్మం యొక్క ఆణిముత్యం. విజ్ఞానాలను తొలగించి ఈ గొప్ప రచనను శాశ్వతం చేశాడు. ఇది ఆయన జ్ఞానశక్తి, విఘ్నేశ్వర తత్వం మరియు త్యాగ గుణానికి నిదర్శనం. ఇది పురాణ గాథ, కానీ శాస్త్రీయంగా వేదవ్యాసుడు Mahabharata న్ని రచించారని భావిస్తారు.
Mahabharatam ఎలా రూపుదిద్దిందో, గణేశుడి సమర్పణ గురించి, ఆయన ఏకదంతుడు ఎలా అయ్యాడో తెలుసుకున్నాం. కానీ ఇది ఇంకా ప్రారంభం మాత్రమే. ఇంక నుంచి మన మహాభారత కథలోకి డీప్గా వెళ్ళబోతున్నాం. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం భరతవంశం గురించి తెలుసుకుందాం. ఈ గొప్ప ఇతిహాసానికి పునాది వేసిన కథలు, రాజులు, వారి విజయాలు, వారికి వచ్చిన సవాళ్ళు అవన్నీ మనల్ని ఆశ్చర్యపరుస్తాయి. సో మరో అద్భుతమైన ఎపిసోడ్ కోసం రెడీగా ఉండండి. ఈ వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఎందుకంటే మహాభారత జర్నీ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. తర్వాత కలుద్దాం. Bye bye. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thanks for watching.